ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించిన Narasanna peta నియోజకవర్గం ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి. జలుమూరు మండలం Narasanna peta నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత రెండు రాష్ట్రాల వర్షాల కారణంగా పాగోడు, వెలుసొద, కొత్తూరు, కూర్మనాథాపురం గ్రామాల్లో ముంపుకు గురైన పంట పొలాలను రైతులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో గత ప్రభుత్వం మొండిగడ్డ పనులు జరగకపోవడం వల్ల, పూడికలు తీయకపోవడం వల్ల సుమారు రెండు వందల ఎకరాల వర్షాలకు నీటి మునిగిపోయి పంట నష్టం జరిగిందన్నారు. రైతులకు అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకుంటుంది అని, జరిగిన నష్టాన్ని అంచనా వేయిస్తామని, అలాగే మొండిగడ్డని అధికారుల దృష్టిలో పెట్టి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ రైతు అధ్యక్షులు పంచిరెడ్డి రామచంద్రరావు, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి బగ్గు గోవిందరావు, సర్పంచ్ దుంగా స్వామిబాబు, కింజరాపు ప్రకాష్, దుబ్బ రామారావు, జుత్తు అప్పలనాయుడు, మండల ఏవో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా ఈ రైతాంగానికి ఆదుకుంటుంది ప్రభుత్వం. జరిగిన నష్టాన్ని కలిపి అంచనా వేయిస్తాం. అలాగే ఈ మొండిగడ్డని కలిపి అధికారుల దృష్టిలో పెట్టి నిధులు మంజూరు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదంతా కొత్తూరుది, మీ ఊరిది కలిపి ఉందన్నమాట.
మా ఊరు కొత్తూరు.
ఇక్కడ కిందరాపురం నాలుగు ఎకరాలు ఇదంతా.
ఇది చాలా ఘోరమే. ఇంత పెద్ద
తర్వాత సార్ ఇది కొరస అయిపోయింది సార్, ఇది ఎత్తు తక్కువ అయిపోయింది, బ్రిడ్జి డౌన్ అయిపోయింది.
బ్రిడ్జి కూడా డౌన్ అయిపోయింది. తవ్వితే లాగేస్తుంది.
బ్రిడ్జి హైట్ మరి ఇంక ఇప్పుడే చేస్తా ఎలా
ఇది హైట్ చేయాలి.
హైట్ అవ్వదు.
కొడతావా
హైట్ మరి అవ్వదు కానీ లో లోతు చేత అవుతుంది సార్.
చేస్తే అయిపోతుంది పని, రేటు ఉండదు.
నువ్వు?
బయట తవ్వితే క్లియర్ అయిపోద్ది.
మరి నువ్వు ఎక్కడ ఇప్పుడు అప్పుడే చేయవలసింది.
అప్పుడు ఏ- మీకు చెప్పినాం,
మన ప్రభుత్వం చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు పని.
చెప్.
మీకు చెప్పి మీ మాట ఏం లేదు, మా మాట ఏం లేదు. అది మురికి కావాలి అనేసి
ఇది తవ్విస్తే మరి ఎక్కదు సార్. ఈ వరద అయితే ఇంత వరద అయితే ఎక్కదు, ఇంకెంతో ఎక్కువైతే ఏమో కానీ.
అప్పుడు మీ గవర్నమెంట్ మన మీరు ఇచ్చిన వర్క్లోన చేసినప్పుడు మొత్తం క్లియర్ చేస్తుంది, పూర్తిగా లేదు.
అప్పుడైతే నాలుగు సంవత్సరాలు ఒక సుక్క ఎక్కలే, అలా గడ్డలు వెళ్ళిపోతుంది.
అలా కాయండి, మళ్ళీ కాయండి.